ఉదయగిరి అంటేనే జిల్లాలో అత్యంత వెనుకబడిన ప్రాంతం, పేదరికానికి చిరునామా. అలాంటిది పేద ప్రాంతంలో మార్కెట్ మోసాలతో జనం విలవిలలాడిపోతున్నారు. ఏ వస్తువు చూసినా రెట్టింపు ధరలు, తూకాలలో మోసాలు. అలాగని అందరూ సిండికేట్ గా ఉన్నారా అంటే అది కూడా లేదు. ప్రభుత్వ నిబంధన ప్రకారం కేటాయించిన స్థలంలోనే కూరగాయలు అమ్మాలన్న నిబంధన ఉన్నప్పటికీ కూరగాయల దుకాణాలు పంచాయతీ బస్టాండ్కు చేరిపోయాయి. ఉదయగిరి అంటేనే జిల్లాలో అత్యంత వెనుకబడిన ప్రాంతం, పేదరికానికి చిరునామా. అలాంటి పేద ప్రాంతంలో మార్కెట్ మోసాలతో జనం విలవిలలాడిపోతున్నారు. ఏ వస్తువు చూసినా రెట్టింపు ధరలు, తూకాలలో మోసాలు. అలాగని అందరూ సిండికేట్గా ఉన్నారా అంటే అది కూడా కాదు. ప్రభుత్వ నిబంధన ప్రకారం కేటాయించిన స్థలంలోనే కూరగాయలు అమ్మాలన్న నిబంధన ఉన్నప్పటికీ కూరగాయల దుకాణాలు పంచాయతీ బస్టాండ్కు చేరిపోయాయి. ప్రభుత్వం సూచించిన మేరకు ప్రతి కూరగాయల దుకాణం వద్ద ధరల పట్టిక ఉండి తీరాలి. ఉదయగిరిలో ఏ కూరగాయల దుకాణం చూసినా ధరల పట్టిక కనిపించదు. చెప్పిందే ధర, వేసిందే తూకం. చోద్యం చూస్తూ ఉన్న అధికార యంత్రాంగంతో వినియోగదారులు అయోమయంలో ఉన్నారు. బుధవారం క్యారెట్ కిలో 40 రూపాయలుండగా ఉదయగిరిలో ఉన్న కూరగాయల దుకాణాల్లో కిలో 80 రూపాయలు, ఓ చోట 120 రూపాయలు, మరో చోట వంకాయలు 40 ఉంటే ఉదయగిరిలో 70 రూపాయలు. ఇలా అన్ని రకాల కూరగాయలు 2 నుండి 3 రెట్లు ఎక్కువగా అమ్ముతున్నా కూడా అధికారులకు ఈ విషయం తెలియదంటే నమ్మగలమా అంటూ వినియోగదారులు ప్రశ్నిస్తున్నారు. అధికారులకు ఖచ్చితంగా మామూలు రూపంలో ఉచితంగా కూరగాయలు ఇంటికి చేరుకుంటాయని, అందుకే తూనికల కొలతల శాఖల అధికారులు కానీ ధరలు నిర్ణయించే అధికారులు కానీ ఉదయగిరి కూరగాయల మార్కెట్ వైపు కన్నెత్తి కూడా చూడటం లేదని ఆరోపణలు వస్తున్నాయి. డిజిటల్ తూకాలు అందుబాటులో ఉంచాలని ప్రభుత్వ ఆదేశాలు స్పష్టంగా ఉన్నప్పటికీ ఎక్కడా కూడా డిజిటల్ తూకాలు కనిపించవు. జిల్లా కేంద్రానికి దూరంగా ఉండటం, తూనికలు కొలతలు నాణ్యత శాఖ అధికారులు రాకపోవటం, చుట్టం చూపుగా వచ్చినా ముందుగా సమాచారం అందించి రావటం మార్కెట్ మోసగాళ్లకు వరంగాను వినియోగదారులకు శాపంగాను మారుతుంది. ఉదయగిరి కంటే దూరంగా ఉన్న సీతారామపురంలో ప్రభుత్వం నిర్ణయించిన ధరలకే కూరగాయలు విక్రయిస్తూ ఉండగా ఉదయగిరి మార్కెట్కు ఏమైందని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా అధికార యంత్రాంగం కళ్ళు తెరిచి మార్కెట్ మోసాల గుట్టు విప్పాలని ఉదయగిరి ప్రాంత వినియోగదారులు కోరుతున్నారు.
ఉదయగిరిలో కూరగాయ ధరలు షాపు రేటు మామూలు మార్కెట్లో కిలో 40 రూపాయలు ఉన్న కూరగాయలు ఉదయగిరిలో 120 రూపాయలు. ప్రజెంట్ ఈ రోజు క్యారెట్ 40 రూపాయలు అమ్ముతా ఉంటే ఉదయగిరిలో 120 రూపాయలు అమ్ముతున్నారు. ఇది గ్యారంటీ. ఏ షాప్ ముందు ధరల పట్టికలు లేవు, ఎలక్ట్రానిక్ కాటాలు లేవు, వాళ్ళు చెప్పిందే రేటు. ఇక్కడి నుంచి బయటకు వెళ్ళి కొనుక్కునే పరిస్థితి లేదు. బయట నుంచి వచ్చిన ఎంప్లాయీస్ కూడా ఉదయగిరిలో కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా ఎక్కువ, మీరు ఎలా బతుకుతున్నారు అని ప్రశ్నిస్తున్నారు. వాళ్ళు ఏదైనా టైం దొరికినప్పుడు దుత్తలూరు, నందిపాడు, కలిగిరి వెళ్ళి కొనుక్కొచ్చుకుంటున్నారు కూరగాయలు. అంటే అక్కడికి ఇక్కడికి దగ్గర దగ్గర 50% వేరియేషన్ ఉంది.
మరి ధరల్ని నియంత్రించాల్సిన అధికారులు కానివ్వండి, తూనికల కొలత శాఖ అధికారులు కానీ ఉన్నారా, లేదా అసలు ఆ సెక్షన్ లేదు ఎత్తేసారని డౌట్ వస్తుంది మాకు. వాస్తవం చెప్పాలంటే లోకలు ఎవరిని అడిగినా కూడా తగులు తంటాలు, జనరల్గా నిలదీసి అడగలేము. కనీసం అధికారులన్నా స్పందించి, ఇక్కడ ఎవ్వరు పెద్ద కోటీశ్వరులు ఎవరు లేరు ఉదయగిరి ప్రాంతంలో, అందరూ రోజువారీ కూలీ చేసుకుని బతికే వాళ్ళే. సంపాదించిన రూపాయి అర్ధ రూపాయి కూరగాయలకి వెళ్ళిపోతే వాడు ఇంకా రైస్ తినాలి, కొన్ని ఖర్చు కాస్మెటిక్స్ వాడాలి, మంచినీళ్ళు తాగాలి, రకరకాలు ఉంటాయి కదా, ఒంటికి బట్టలు కావాలి, ఇంటి రెంట్ కావాలి, ఇవన్నీ ఉండాలి. వాడి సంపాదన కూరగాయలకి వెళ్ళిపోతుంది. 100 రూపాయలు తీసుకెళ్తే వచ్చేది అరకిలో క్యారెట్, అరకిలో వంకాయలా. ప్రపంచంలో ఎక్కడా లేవు ఈ రేట్లు. కొంచెం అధికారులు దృష్టి పెట్టి ఉదయగిరి కూరగాయల షాప్ మీద దాడులు చేయండి. మారు వేషాల్లో వచ్చి 10 రకాల కూరగాయలు కొనుక్కొని చూడండి, ప్రజల బాధలు అర్థమవుతాయి. దయచేసి స్పందించండి అధికారులు, ఇది నా విన్నపం మాత్రమే.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.